హలో అండి ఈరోజు మనం జిఎస్ లక్ష్మి గారు రాసిన వింతైన వేడుకలు అనే కథ విందాం ఈ కథ అచ్చంగా తెలుగు డాట్ కాం వెబ్ మ్యాగజైన్ లో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రచురితమైన కథ ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి అమ్మా ఈ పెళ్ళొద్దే రాత్రి భోజనాలు అయ్యాక వంటిలు సవరించుకుంటున్న రుక్మిణి వెనక వచ్చి తల్లి కొంగు పట్టుకొని నలుపుతూ నెమ్మదిగా అన్నాడు రవి ఏటి గట్టిగా అంటూ వెనక్కి తిరిగింది రుక్మిణి నాన్న వింటారు ముందుగా వైపు తొంగి చూస్తూ అన్నాడు రవి హెచ్చరిక విని కాస్త గొంతు తగ్గించింది రుక్మిణి ఏమైందిరా ఏమైతేనే నాకైతే వద్దంతే అని ఖచ్చితంగా తల్లికి చెప్పేసి తన గదిలోకి వెళ్లి తలుపు వేసేసుకున్నాడు రవి వంటింటి తలుపులు మూసి వచ్చి హాల్లో టీవీలో వార్తలు వింటున్న రాజారావు పక్కన కూర్చొని ఉస్సూరని నిట్టూర్చింది రుక్మిణి ఏంటి అలసిపోయావా ఇంకెన్నాళ్ళులే నాలుగు రోజుల్లో కోడలు వచ్చి నీ చేతిలో పనందుకుంటుంది రాజారావు మాటలకి ఇంకాస్త గట్టిగా నిట్టూర్చింది రుక్మిణి ఏమైంది ఏమిటి సంగతి అన్ని నిట్టూర్పులు విడుస్తుందంటే ఏదో గట్టి విషయమే అయ్యుండొచ్చని అనుకున్నాడు రాజారావు మీ అబ్బాయికి పెళ్ళొద్దట పక్కలో బాంబు పేలినంత పనైంది రాజారావుకి ఏ ఎందుకట ఈ సంబంధం కుదరడానికి ఎన్ని తంటాలు పడ్డామో తెలియదా వాడికి ఎందుకో చెప్పలేదు వద్దన్నాడంతే రుక్మిణి మాటలకి సర్రున కోపం వచ్చింది రాజారావుకి ఏం చూసుకొని వద్దంటున్నాడు అసలు కారణం ఏమిటా ఎంత బుద్ధివంతుడు మనవాడు ఒక్క చెడు అలవాటు కూడా లేదు కదా అలాంటి పిల్లాన్ని ఒక ఇంటి వాడిని చేయడానికి ఇన్నాళ్ళు మనం పడ్డ తంటాలు వాడికి తెలీదు వీడెంత సంపాదిస్తున్నా కూడా ఈ రోజుల్లో అమ్మాయిలకి ఆ సంపాదన ఎంత మాత్రం ఆనటం లేదు ఆ బెజవాడ సంబంధం వాళ్ళేమన్నారు వేరు కాపురం పెడతారా అని పెళ్లి చూపుల్లోనే అడిగేశారు మీ తమ్ముడు తెచ్చిన సంబంధం వాళ్ళు మటుకు తక్కువ తిన్నారా వాళ్ళ ఊరికి మన వాడిని ట్రాన్స్ఫర్ చేయించుకోమన్నారు ఇవన్నీ ఇలా ఉన్నాయని మాట్రిమోనియల్ సైట్లో వీడి వివరాలు పెడితే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఫోన్ చేశారా ఆఖరికి మనమే కొంతమంది గోత్రాలు నక్షత్రాలు చూసుకొని కాంటాక్ట్ చేస్తే ఒక్కళ్ళైనా సరిగ్గా సమాధానం చెప్పారా ఆగకుండా సాగిపోతున్న రాజారావు మాటల ప్రవాహాన్ని ఆపుతూ అవన్నీ సరేనండి అయిపోయినవేవో అయిపోయాయి ఈ సంబంధం కుదుర్చుకున్నాం కదా అన్నీ అయ్యాక ఇప్పుడు చేసుకొని అంటున్నాడు ఏంటండి అదే నేను చెప్పేది ఎంత కష్టపడి సంబంధం కుదుర్చుకున్నాం ఋషులు కలిసినా గోత్రాలు వేరే కదా అని సర్దుకున్నాం ఇద్దరు జాతకాల్లోనూ షష్టాష్టకాలున్నా అవి మంచి షష్టకాలేనని సిద్ధాంతి గారంటే సరిపెట్టుకున్నాం ఆ పిల్ల వీణ్ణి పేరుతో పిలుస్తున్నా పట్టించుకోనట్లు నటించాం వాళ్ళమ్మానన్నా మాటి మాటికి మా అమ్మాయిని గారంగా పెంచాం గారంగా పెంచాం అని ఒకటికి పదిసార్లు చెప్తుంటే వెర్రి మొహాలు వేసుకొని తలలూపాం అవునండి అదేదో మనం మన పిల్లాన్ని రోడ్ల మీద పడేసి పెంచినట్లు అలా చెప్పారేంటండి దవడలు నొక్కుంది రుక్మిణి అదే కదా నేను చెప్పేది వాళ్ళు చెప్పిన కండిషన్లన్నింటికి మారు మాట లేకుండా ఒప్పుకున్నాం ఒక్క రూపాయి కట్నం అని కానీ లాంఛనాలని కానీ అడగలేదు ఒక్కడే కొడుకు నా ముద్దు మురిపం ఎప్పుడు తీరేను అని సరదా పడుతుంటే కూడా నీకు కావాల్సినవి నేను కొనిస్తానని నేనే నీకు చెప్పాను ఆ పిల్ల కూడా చాలామంది అబ్బాయిలను చేసుకొని పొమ్మందట మరి ఏ దేవుడు కరుణించాడో మనవాడి కోకే చెప్పింది రాజారావు ఆయాసం తీర్చుకుందుకు ఒక్క నిమిషం ఆగాడు అసలే ఈ రోజుల్లో అబ్బాయిలకి పెళ్లిళ్ళు కుదుర్చుకుందుకు కార్ల టైర్లు అరిగిపోతున్నాయి ఇప్పటికీ ఐదేళ్ల నుంచి చూస్తుంటే ఇప్పటికీ ఇది అవుననుకున్నాం అమ్మయ్యా ఇంకా కార్ టైర్లు మార్చనక్కర్లేదని నేను సంతోషిస్తుంటే లేని పిడుగులాగా ఇప్పుడు వీడు పెళ్లి వద్దనడేంటి ఏమోనండి వాడు నాకు చెప్పడానికి మొహమాట పడుతున్నాడేమో పోని మీరు కనుక్కోకూడదు నా దగ్గర అసలు నోరు విప్పుడు ఎలాగోలాగా విషయం ఏంటో నువ్వే కనుక్కో ఎలాగైనా ఈ పెళ్లి జరిగేలా చూడు లేట్ అయితే మరీ ముదిరిపోతాడు అవునండి నాకు తెలియకొడుగుతాను వయసు మీద పడేది ఒక్క మగపిల్లలకేనా ఆడపిల్లలు మాత్రం ముదిరిపోరా అయినా వాళ్ళు ఏమాత్రం ఖాతరు చేయకుండా ఇన్ని కండిషన్లు పెడుతున్నారంటే ఏమనుకోవాలి రోజులు అలా ఉన్నాయి రుక్మిణి ఇది వరకు మగపిల్లల హయాం చలమణి అయితే ఇప్పుడు ఆడపిల్లల హయాం అవుతుంది రోజుల్ని బట్టి మనం కూడా నడవాలి కదా ఏం రోజులో ఏమో పిల్లాడి పెళ్లి అనుకున్నప్పటి నుంచి ఎన్నెన్ని రకాల అనుభవాలు ఎదురవుతున్నాయో సాలోచనగా అంది రుక్మిణి రుక్మిణి రాజారావు కలిసి రవికి శత విధాల చెప్పారు తెలుసున్న పాత సామెతలు తెలుసుకొని కొత్త సామెతలు చెప్పి రవి బుర్రం తినేశారు పెళ్ళయ్యేదాకా అణుకువుగా ఉండడం ఈ రోజుల్లో చాలా అవసరమని నొక్కి వక్కాణించారు అన్నీ సరేననుకున్నాక ఈ పెళ్లి ఎందుకు వద్దంటున్నాడో తేల్చి చెప్పమన్నారు రవి వాళ్ళ అన్నవాన్ని నోరు మెదపకుండా విన్నాడు ముప్పై ఏళ్లు వచ్చిన అతనికి తల్లి తండ్రి తన పెళ్లి కోసం ఎంత బెంగ పెట్టుకున్నారో ఆ మాత్రం తెలీదా పెళ్లి కుదిరితే కాలు నడకన కొండెక్కి వచ్చి ఆ శ్రీనివాసుని కళ్యాణం చేస్తానని రాజారావు మొక్కుకుంటే వారానికి మూడు రోజులు ఉపవాసం ఉంటానని రుక్మిణి సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుకుంది రవి మనిషి మంచివాడే తని గబుక్కును కలుపుకొని నలుగురిలోకి వెళ్లి మాట్లాడే మనిషి కాదు చాలా రిజర్వ్డ్ గా ఉంటాడు మనుషులు బాగా తెలిసిన వారైతే కానీ పెదవి విప్పి మాట్లాడు ఇదివరకైతే అలాంటి మనిషిని పెద్ద మనిషి అని గౌరవించేవారు కానీ ఈ రోజుల్లో బతకడం చేతకాని వాడు అంటున్నారు నలుగురితో నవ్వుతూ తిరుగుతూ వీకెండ్స్ లో పార్టీలకి నెలకోసారి సైట్ సీయింగ్కి వెళ్ళని వాళ్ళని ఎలా తమ సర్కిల్లోంచి తీసేస్తారో అలా తీసేస్తారు అతన్ని రోజుల్లో యువత అందుకే చదువుకునేటప్పుడు కానీ ఉద్యోగం చేసేటప్పుడు కానీ అతనికి ఎవరూ దగ్గర స్నేహితులు కాలేకపోయారు అతని కుటుంబం ఉద్యోగం చూసి కొందరు ఆడపిల్లలు రవిని బుట్టలో వేయడానికి ప్రయత్నించారు కానీ వారి చిల్లర వేషాలు అతనికి అసహ్యం అనిపించి అసలు ఆడవాళ్లంటేనే దూరంగా ఉండడం మొదలుపెట్టాడు పెళ్లి కాకముందే ఒకరినొకరు అర్థం చేసుకోవాలనుకుంటూ ఆడ మగ కలిసి తిరిగే ఈ రోజుల్లో రవి లాంటి అబ్బాయి ప్రత్యేకంగానే కనిపించాడు అందరికీ అందుకే అతను జోలికి వెళ్ళడం మానేశారు ఇది రవికైతే బాగానే ఉంది కానీ వాళ్ళ అమ్మా నాన్నలకే కష్టమైపోయింది ఐదేళ్ల నుంచి కార్ల టైర్లు అరిగిపోయేలా తిరిగి ఆఖరికి ఈ సంబంధం అవుననుకొని నాలుగు రోజులు నిశ్చితార్థం అనుకుంటుంటే ఉరుము లేని పిడుగులా ఇప్పుడు పెళ్లి వద్దండ ఏంటో వాళ్ళకు అర్థం కాలేదు ఇంకా తను కనుక్కోక తప్పదనుకుంటూ రుక్మిణి రవి గదిలోకి వెళ్ళింది సరిగ్గా అప్పుడే రవి మొబైల్కి మెసేజ్ వచ్చినట్లు శబ్దం వచ్చింది గదిలోకి వస్తున్న తల్లిని చూసి మొబైల్ మొబైల్ని వెనక్కి దాచేశాడు రవి రుక్మిణి అనుమానంగా చూసింది రవి తలుంచుకున్నాడు రుక్మిణి చనువుగా వెళ్లి రవి చేతిలో మొబైల్ అందుకొని ఆ మెసేజ్ ఏమిటోనని చూసింది హాయ్ బేబీ వాట్సాప్ అనుంది అందులో తెల్లబోయిన రుక్మిణి పంపించింది ఎవరోనని చూస్తే వరా అని ఉంది వరా అంటే పెళ్లి కూతురు వరలక్ష్మి అయి ఉండాలి అనుకుంటూ ఏరా ఆపిల్లేనా అని అడిగింది రవిని తలూపాడు రవి ఈ వాట్సాప్ అంటే ఏంట్రా అడిగింది అర్థం కాక నిన్న కూడా పంపిందమ్మా అన్నాడు రవి నెమ్మదిగా ఇలాగే ఆశ్చర్యంగా అడిగింది ఓహో కాదు ఇదిగో చూడు అంటూ ముందు రోజు వచ్చిన మెసేజ్ చూపించాడు హాయ్ బేబీ కెన్ వీ మీటెట్ ఇన్ ఆర్బిట్ మాల్ టుడే అనుంది అంటే నిన్న వెళ్ళావా అనుమానంగా అడిగింది ఎప్పుడు వీకెండ్ కి ఇల్లు కాదల్ని రవి నిన్న శనివారం బయటికి ఎందుకు వెళ్ళాడో అప్పుడు అర్థమైంది రుక్మిణికి ఏం మాట్లాడుకున్నారు ఆ అమ్మాయి చాలా ఫాస్ట్ అమ్మా అంటే వెళ్ళగానే హాయ్ అంటూ నాకు షేక్ అండ్ ఇవ్వబోయింది వెళ్లికా అమ్మాయిలు చేయి పట్టుకోవడం తప్పు కదమ్మా అందుకే నా చెయ్యి వెనక్కి లాగేసుకున్నాను తర్వాత అన్నట్లు చూసింది రుక్మిణి తర్వాత షాపింగ్ చేద్దామంది ఏం కొనాలని అడిగితే ఎంగేజ్మెంట్కి ఇద్దరం మ్యాచ్ అయ్యేటట్లు ఒకలాంటి బట్టలే కొనుక్కుందామంది ఉంగరాలు కూడా ఒక్కలాంటివే కొనాలంది అయినా ఇద్దరు అభిరుచులు అభిప్రాయాలు మ్యాచ్ అవ్వాలి కానీ బట్టలు ఉంగరాలు మ్యాచ్ అవ్వడం ఏంటమ్మా అందుకే మీకు చెప్పకుండా అవన్నీ కొనడానికి నాకు ఇష్టం లేకపోయింది ఆ మాటే ఆ అమ్మాయితో చెప్పాను ఏమంది ఆత్రంగా అడిగింది అయితే అమ్మ కూచీవన్నమాట అంటూ ఫక్కును నవ్విందమ్మా రుక్మిణి ఆశ్చర్యంగా చూసింది ఇంకా చెప్పమన్నట్లు చూసింది కాఫీ తాగుదామంటే ఫుడ్ కోర్టుకి తీసుకెళ్ళింది తాగాక ఇద్దరికీ నేను పర్సులోంచి డబ్బు తీసిస్తుంటే నీ క్రెడిట్ కార్డులు తేలేదా అని అడిగింది నేను నేనున్నమాటే చెప్పానమ్మా నా కార్డులు నా దగ్గర ఉండవు నా పేరు మీద తీసుకున్న విల్లాకి మా డాడీ నెల నెల ఇన్స్టాల్మెంట్ కడుతుంటారు అందుకని అవి ఆయన దగ్గరే ఉంటాయి అన్నాను దానికి ఓహో అయితే ఎస్ ఫాదర్ టైప్ అన్నమాట అందమ్మా రుక్మిణి కళ్ళల్లో కోపం తొంగి చూసింది తర్వాత అంది తనని తను సంభాళించుకుంటూ ఇవాళ మధ్యాహ్నం మళ్లీ సెంట్రల్ కోర్టులో కలిశామమ్మా రుక్మిణి కళ్ళు మరింత విప్పారాయి నిన్న ఆమె మాట్లాడిన మాటలకి ఏదో నవ్వులాట కాందని సర్దుకుందా అనుకుంటున్న నేను ఇవాడు తాను అడిగిన ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఈ పెళ్ళ వద్దంటున్నానమ్మా ఏమడిగిందిరా తనని భర్తని ఇంట్లోంచి పంపేయమని అడిగిందేమోనని భయపడుతూ అడిగింది రుక్మిణి ప్రీ వెడ్డింగ్ షూట్ ఎప్పుడు ఎక్కడా ఎలా తీసుకుందాం అని అడిగిందమ్మా ఏమిటి రుక్మిణి నోట మాట రావడం కష్టమైంది ఈ మధ్య వస్తున్న ప్రీ వెడ్డింగ్ షూట్స్ చూస్తున్న రవి రుక్మిణి రాజారావు కూడా చూసినప్పుడల్లా వాంతి చేసుకున్నంత పని చేసేవారు పవిత్రంగా సాంప్రదాయంగా జరిగే వివాహానికి ముందు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అలా ఒకళ్ళ మీద ఇంకొకళ్ళు పడిపోవడం ఇద్దరు కలిసి బురదలో దొరలడం లాంటివి చూస్తుంటే వారి కడుపులోంచి బాధ తన్నుకుంటూ పైకి వచ్చేసేది అలాంటిది ఇప్పుడు ఈ పిల్ల ప్రీ వెడ్డింగ్ షూట్ గురించి అడిగేసరికి పాపం రవి అసలు ఈ పెళ్ళే వద్దు అనే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది రవి చెప్పింది విన్నాక రుక్మిణి కూడా ఇంకేమీ మాట్లాడలేకపోయింది చిన్నబోయిన ముఖంతో కూర్చున్న కొడుకును చూసి కడుపు తరుక్కుపోయింది ఆవిడికి ఇప్పుడు ఆ విషయం గురించి అడగడానికేనమ్మా వాట్సాప్ అంటూ మెసేజ్ పెట్టింది అంటూ రవి వరలక్ష్మి గురించి తల్లికి చెప్తుండగానే మళ్ళీ మరో మెసేజ్ పంపింది వరం హాయ్ బేబీ నేను పెళ్లిపేటల మీదకి నీ బుల్లెట్ బండెక్కి వచ్చే తపా డుగ్గు డుగ్గు పాటకి డాన్స్ చేస్తూ వస్తే భలే ఉంటుంది కదా అది చదివి హడలిపోయిన రవి చేతుల్లోంచి మొబైల్ జారిపోతుంటే గబుక్కను పట్టుకుంది రుక్మిణి ఏమిటా మెసేజ్ అని చూసిన రుక్మిణి ఇంకా తన్ను తాను సంభాళించుకోలేకపోయింది కొడుకు తల నిమురుతూ పోన్లేరా ఈ పిల్ల కాపోతే ఇంకో బుల్లి మనకు తగ్గవాళ్లు దొరక్కపోరు ఈ సంబంధం వదులుకోమని పొద్దున్నే ఫోన్ చేస్తానులే వాళ్ళకి నువ్వు పడుకో అంటూ ఈ విషయం రాజారావుకి చెప్పడానికి హాల్లోకి వెళ్ళింది విషయం విన్న రాజారావు రేపటి దాకా ఎందుకు ఇప్పుడే చెప్పేస్తే హాయిగా పడుకోవచ్చు అంటూ కాబోయి ఆగిపోయిన వియ్యంకులు చక్రపాణికి ఫోన్ చేసి చెప్పాడు విషయం విన్న వెంటనే అటువైపు నుంచి ఫక్కున నవ్విన ఆయన నవ్వు వినిపించింది రాజారావుకి ఏమీ అర్థం కాలేదు కాసేపటికి సంభాళించుకున్న చక్రపాణి ఇలా అన్నాడు బావగారు మీరేమీ అనుకోనంటే ఒకసారి మా చెల్లెమ్మ గారిని రవిబాబును కూడా పిలిచి ఫోన్ స్పీకర్లో పెట్టండి మీకు ఒక విషయం చెప్పాలి అన్నాడు వెంటనే రాజారావు స్పీకర్ ఆన్ చేసి రవి రుక్మిణులతో కలిసి చక్రవాణి చెప్పిన మాటలు వినసాగాడు బావగారు మా అమ్మాయి వరలక్ష్మి చక్కగా చదువుకుంది మంచి ఉద్యోగం చేస్తుంది అయినా కూడా ఈ రోజుల్లో కొంతమంది ఆడపిల్లల్లా కాకుండా పద్ధతిగా పెరిగింది చదువు ఉద్యోగం మనుషులోని జ్ఞానాన్ని పెంచాలి కానీ అక్కర్లేని అభిజాత్యాలని కాదని అనుకునే అమ్మాయి మా అమ్మాయి ఇప్పటి వరకు తనకు చూసిన సంబంధాలు వాళ్ళందరూ పెళ్లి ఇంకా కుదరకుండానే ఒకరినొకరు అర్థం చేసుకోవాలంటూ తనను షాపింగ్లకి రమ్మని గిఫ్ట్లు తీసుకోమని అనేవారు అంతేకాకుండా పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్ కావాలనేవారు అది ఇష్టం లేని మా అమ్మాయి వాళ్ళెవరినీ చేసుకోనని చెప్పేసింది పెళ్ళయ్యాక ఒక స్థిరమైన కుటుంబం ఏర్పడాలంటే పద్ధతిగా పెరిగిన అబ్బాయిని మాత్రమే పెళ్లి చేసుకుంటానంది అదృష్టవశాత్తు మీ రవి మాకు దొరికాడు మరి ఇంక నిన్న ఇవాళ మా వరం మీ అబ్బాయితో అలా ఎందుకు మాట్లాడిందంటే ఈ విషయాల్లో అతని అభిప్రాయాలు ఎలా ఉంటాయో తెలుసుకుందుకు మాత్రమే మా అమ్మాయి రవిని పెట్టిన ఇబ్బందికి ఆమె తరపున నేను మిమ్మల్ని క్షమాపడని అడుగుతున్నాను మీరు అర్థం చేసుకొని నిశ్చితార్థానికి వస్తారని ఆశిస్తున్నాను అన్నాడు సంగతి తెలిసాక ముగ్గురు మొహాలు సంతోషంతో విచ్చుకున్నాయి తప్పకుండా వస్తామండి మర్యాదలు గట్రా ఘనంగా ఉండాలండోయ్ బావగారు మేము అసలే పద్ధతులు గట్రా ఖచ్చితంగా వాళ్ళం అన్న రాజారావు మాటలకి బదులుగా చక్రపాణి అందులో మీకే లోటు రానివ్వం బావగారు అల్లుడికి అలకపానుపు కూడా ఏర్పాటు చేస్తాం అన్నాడు ఆ మాట విన్న రవి రుక్మిణి రాజారావులు ముగ్గురు నవ్వులు స్పీకర్లోంచి అవతల వారికి గట్టిగా వినిపించాయి ఇదండి వింతైన వేడుకలు కథ మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మీ కథల సమయం థ్యాంక్